చంద్రాయన్ గుట్ట నియోజకవర్గం బార్కాస్లోని ఏడుగుళ్ళ అమ్మవార్లకు చంద్రాయన్ గుట్ట బీజేపీ ఏడు డివిజన్ల అధ్యక్షులు ప్రభాకర్, సాయి ప్రసాద్, మధుసూదన్, రంజిత్, లక్ష్మణ్ యాదవ్, ఎస్ రవి, బిజెపి కన్వీనర్ పండరీనాథ్ ఆధ్వర్యంలో మారు బోనం సమర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావుకు ఘన స్వాగతం పలికిన బీజేపీ నాయకులు, కార్యకర్తలు. అనంతరం ఆయన అమ్మవార్లను దర్శనం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో భాగ్యనగర్ జిల్లా అధ్యక్షుడు నిరంజన్ యాదవ్, చంద్రాయన్ గుట్ట కంటెస్టెడ్ ఎమ్మెల్యే కౌడి మహేందర్, కార్పొరేటర్లు బొక్క భాగ్యలక్ష్మి, మధుసూదన్, మధుసూదన్ రెడ్డి, నవీన్ యాదవ్, మహేందర్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, శ్రీనాథ్, కామటి మహేష్, మాదారి చంద్రశేఖర్, పొన్నా శ్రీనివాస్, పి రవికుమార్, దేవేందర్, నరేష్, ప్రవీణ్ యాదవ్, వెంకటేష్, తిలక్ రాజ్, ప్రదీప్, స్వప్న, జ్యోతి, జయశ్రీ, లక్ష్మి మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత్ మాతాకి జై. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాల్లో బోనాల పండుగ తెలంగాణలో ప్రఖ్యాతగాంచింది. అదే రకంగా పాత నగరంలోనే కాదు, తెలంగాణ వ్యాప్తంగా కూడా ఈ ఉత్సవాలు సుమారుగా బోనాల పండుగ నుండి దసరా అయిపోయే వరకు ఒక మూడు నెలల వరకు వారి వారి యొక్క సంబంధించినటువంటి సమయాన్ని అనుకూలంగా ఈ యొక్క ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అందులో భాగంగా ఈరోజు ఈ యొక్క బార్కాస్ భాగ్యనగర్ జిల్లాలో ఉన్నటువంటి ఏడుగుళ్ళు సంబంధించినటువంటి ఈ యొక్క బోనాల ఉత్సవాలకు ఈరోజు పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు ఇప్పుడే స్వామివారి అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్ళారు. అదే రకంగా ఇక్కడ ప్రాంతంలో ఉండేటువంటి యావత్ ప్రజానికం అంతా కూడా ఈ యొక్క ఉత్సవాల్లో పాల్గొని స్వామి అమ్మవారికి ఈ యొక్క ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండాలి, సర్వే జన సుఖినో భవంతు అనేటువంటి నినాదంతో ఈ యొక్క భారతదేశం ఉండేటువంటి మరి యావత్ ప్రజానికం అంతా కూడా సస్యశ్యామలంగా ఈ యొక్క దేశం వర్ధిల్లాల, ప్రజలందరూ కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలనేటువంటి యొక్క మరి అమ్మవారిని పూజలు చేసి వేడుకునేటువంటి యొక్క పండుగ ఈ బోనాల పండుగ సందర్భంగా అందరికీ యావత్ ప్రజానికానికి అందరికి కూడా బోనాల శుభాకాంక్షలతో పేరు పేరున అందరికీ స్వాగతం తెలియజేస్తూ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.
భారతీయ జనతా పార్టీ ఏడు డివిజన్ల అధ్యక్షులు, యువకులు అమ్మవార్ల యొక్క బార్కాస్లో ఉన్నటువంటి ఏడుగురు మాతలకు బోనాలను సమ సమర్పించడానికి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సోదరులు కన్వీనర్ గారు పండర్నాథ్ గారు, మా మా జిల్లా అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు నిరంజన్ యాదవ్ గారు, కాంటెస్టెడ్ ఎమ్మెల్యే పెద్దలు గౌరవనీయులు మహేందర్ అన్న గారు, వీరి యొక్క ఆధ్వర్యంలో ఏడుగురు అధ్యక్షుల ఆధ్వర్యంలో మొన్న జరిగినటువంటి తెలంగాణ బోనాల జాతర సందర్భంగా ఆషాఢ మాసంలో ఏదైతే బోనాలు ఉన్నాయో నిర్వహిస్తామో ఆనవాయితీగా వస్తున్న సందర్భంగా ఈనాడు ఆ రోజు రామచంద్రరావు గారు ఇక్కడ రాని సందర్భంగా ఏడు ఏడు గుళ్ళకు అమ్మవారి యొక్క ఆశీస్సులు ఆయన తీసుకొని రాబోయే కాలంలో తెలంగాణలో బీజేపీ రావాలనే ఒక ఆలోచనతోని ఇక్కడ ఉన్నటువంటి బార్కాస్ ప్రజలంతా కూడా ఉత్సాహంగా పోతరాజులతోని, బాజా భజంత్రులతోని, మేళ తాళాలతోని వారి యొక్క ఉత్సాహంతో బోనాన్ని అమ్మవారికి ఎక్కించడం జరిగింది. అమ్మవారి యొక్క ఆశీస్సులు రామచంద్రరావు గారికి తెలంగాణ బీజేపీ నూతన అధ్యక్షుడు అయిన సందర్భంగా వారికి అమ్మవారి యొక్క ఆశీస్సులు, వారి యొక్క శక్తిని ఇవ్వాలని కోరుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి యువకులు, యువతులు, అమ్మవాళ్ళు అందరూ, అక్క చెల్లెళ్ళు అందరూ కూడా పెద్ద ఎత్తున ఆయనను ఆశీర్వదించి రాబోయే కాలంలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని సమాధి చేసి భారతీయ జనతా పార్టీ యొక్క ప్రభుత్వాన్ని రామచంద్ర గారి యొక్క నేతృత్వంలో రావాలని ఒక ఆలోచనతో వీళ్ళంతా ఇక్కడ బోనాలు సమర్పించడం జరిగింది. ఈ బోనాల సందర్భంగా ఆషాఢ మాసంలో ప్రారంభమైనటువంటి బోనాలు శ్రావణంలో ముగింపు. ఇక్కడ తొక్కుడు బండలు ఉన్నాయి మన దగ్గర ఓల్డ్ సిటీలో, కొన్ని శ్రావణంలో అయితే కాబట్టి ఇక్కడ బోనాలు చేయడం జరిగింది. ఈ శ్రావణ మాసంలో ప పరమేశ్వరుడు ఈ యొక్క శంకరుని యొక్క ఆశీస్సులతోని జ ఆషాఢంలో అమ్మవారి యొక్క ఆశీస్సులు, మరి శ్రావణంలో ఆ యొక్క శివుని యొక్క ఆశీస్సులతోని రాబోయే కాలంలో తెలంగాణ అంతా కూడా బీజేపీ ఒక ఊపు ఊపి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని తుంగలో దొక్కి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఈ పేద ప్రజల కోసం ఈ యొక్క అన్ని వర్గాలకు హరిజన, గిరిజన, బీసీలు, మరి అనేక కులాలు సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటూ నరేంద్ర MODI ఏదైతే ఈ యొక్క ప్రభుత్వాన్ని నడుపుతుండో కేంద్రంలో, అట్లానే తెలంగాణలో కూడా డబుల్ ఇంజన్ సర్కార్ రావాలని మా అందరి యొక్క అభిప్రాయంతో అమ్మవారిని కోరుకొని రామచంద్రన్నకు ఆశీర్వదించాలని కోరుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు బార్కాస్ డివిజన్ అధ్యక్షుడు, సోదరుడు, యువకుడు, నాయకుడు మన యొక్క లక్ష్మణ్ గారి యొక్క ఆధ్వర్యంలో వారి డివిజన్ల ఏడుగురు డివిజన్ అధ్యక్షులు కష్టపడి ఈ యొక్క అమ్మవారి యొక్క వారం రోజులుగా రామచంద్రన్నను, మరి నిరంజనన్నను, మరి మహేంద్రన్నను వీళ్ళని వెంబడి పెట్టుకొని ఈ మా అధ్యక్షుడిని పిలిపించి ఈ యొక్క వి విజయవంతంగా ఈ ఉత్సవాలను నిర్వహించినందుకు వారికి పేరు పేరున నేను అన్యతగా భావించద్దు, వారి పేరున చెప్పకపోతే ప్రతి ఒక్కరికి తల వంచి నమస్కరిస్తూ అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండి ఈ యొక్క రాబోయే కాలంలో మనం అందరం కూడా భారతీయ జనతా పార్టీ వెన్నంటుండి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని తేవాలని కోరుకుంటూ జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై.